ప్రఖ్యాత కూచిపూడి నృత్యకారిణి, తెలుగు నటి సంధ్యారాజుకు అరుదైన గౌరవం లభించింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసే సదవకాశం వరించింది. డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో నిర్వహించే అట్ హోమ్ సెలబ్రేషన్స్ కి ఆహ్వానిస్తూ లేఖ అందింది. తొలి చిత్రం నాట్యంతో రెండు జాతీయ పురస్కారాలను దక్కించుకున్న ఘనత సంధ్యారాజుకు మాత్రమే సొంతం. సంధ్యారాజు తమిళనాడుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త పిఆర్ వెంకట్రామరాజు పుత్రిక. హైదరాబాద్ లో నిశృంఖల డ్యాన్స్ అకాడమీ, నిశృంఖల ఫిలిం ఫౌండర్ అనేక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. నిశృంఖల ఫిలిం ఫౌండర్ గా అనేక కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. తన నృత్య కళతో ప్రపంచానికి పరిచయం అయ్యారు. ఆమె ప్రతిభ పాటవాలను ప్రత్యక్ష నృత్య ప్రసారాల్లో పాల్గొనడమే కాకుండా చలనచిత్ర రంగంలోనూ తనదైన ముద్ర వేసుకున్నారు. నటిగా, క్లాసికల్ డాన్సర్ గా జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. అలాగే కొరియోగ్రాఫర్ గా, నిర్మాతగా భారతీయ సాంస్కృతిక రంగంలో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు సంధ్యారాజు. అట్ హోమ్ రిసెప్షన్ ని ఆగస్టు పదిహేనున సాయంత్రం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ లో ప్రతి ఏటా సాంప్రదాయంగా నిర్వహిస్తారు. ఆగస్టు పదిహేనున ఉదయం జెండా వందనం పూర్తవగానే సాయంత్రం అట్ హోమ్ రిసెప్షన్ ని రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము హాజరైన అతిథులతో ఆత్మీయంగా సమావేశమవుతారు. ఈ రిసెప్షన్ కి సీనియర్ రాజకీయ నాయకులు, మిలిటరీ అధికారులు, ఇతర రంగాల్లో రాణిస్తున్న వ్యక్తులు హాజరవుతారు.